హాయ్ అండి, అందరూ బాగున్నారా? డైలీ ఏదో ఒకటి స్నాక్స్ కావాలంటారు కదా పిల్లలు. ఇలా సింపుల్గా అయ్యే స్నాక్స్ చేసుకోండి, చాలా తొందరగా అయిపోతుంది అండ్ చాలా ఇష్టంగా కూడా తింటారు పిల్లలు. బ్రెడ్ ఇలా చేసి ఇవ్వండి, తింటారు. రోజు ఇదే కావాలి మా పాపకైతే, చిన్నదానికి కూడా. అండ్ మక్క గారెలు చేస్తున్నాను. కావాల్సినవి పచ్చిమిర్చి, ఉప్పు, పసుపు, కొత్తిమీర అండ్ కొంచెం జీలకర్ర, కొంచెం అల్లం వేసుకోండి. వేసి గ్రైండ్ చేసుకో గ్రైండ్ చేసేసుకోవాలి. గారెలా వేసేసుకోవడమే అండి, అంతే. దోశ పెనం ఉంటుంది కదండి, దోశ పెనం వేసేసి మక్కలు వేసేసుకోవాలి, వేయించుకోవాలండి ఇవి. వేరే ప్లేట్లో కొంచెం వాటర్, కొంచెం ఉప్పు వేసేసుకొని వేయించాక అందులో వేసేసి కలిపేసుకోవాలండి. ఇలాగ బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే కొంచెం కారం అండ్ ఉప్పు ఉప్పు వేసాం కదా, కొంచెం కారం అండ్ లెమన్ వేసుకొని లెమన్ వేసి కలిపేసుకొని ఇలా తినండి, చాలా టేస్ట్ ఉంటుంది. స్వీట్ కార్న్ కదండి ఇది. పిల్లలు స్కూల్ నుండి వచ్చాక ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు, మమ్మీ నా కోసం స్నాక్ చేయవా అని. ఏదో ఒకటి చేయక తప్పదు మనం కదా, అందుకే చేస్తూ ఉండాలి ఎప్పుడప్పుడు. ఆలు వేసేసి ఆలు వేసుకోవాలి. ఒక త్రీ ఓ ఫోర్ వేసి ఉడికించాలి. బాగా ఉడికించుకొని ఇలా పొట్టు తీసుకోవాలి పైన. ఇలా మొత్తం గ్రైండ్ కూడా చేసేసుకోవచ్చండి. ఇలా నేను చేతితోనే ఇలా చేసేసుకుంటున్నాను. ఉప్పు, పసుపు, కొంచెం కారం, కొంచెం ధనియాల పొడి, గరం మసాలా, కొత్తిమీర వేసి కలిపేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేసేసుకోవాలి. కార్న్ఫ్లోర్ లేకపోతే బియ్యం పిండి అయినా వేసేసుకోవచ్చండి. వేసి కలిపేసి ఇలా చేత్తోనైనా చేసేసుకోవచ్చు. అండ్ ఇలా పాల ప్యాకెట్, పెరుగు ప్యాకెట్ ఉంటుంది కదా, దాంట్లో వేసి కూడా ఇలా చేసేసుకోవచ్చండి ఈజీగా. ఈజీగా వస్తే వచ్చేస్తుంది.
అంతేనండి కుర్కురేలు. పిల్లలు బయట అడుగుతారు కదండి, ఇలా చేసి పెడితే వాళ్ళు బయట అడగరండి. ఇలా చిప్స్ ఏదో కుర్కురేనో ఏదో ఒకటి. ఆయిల్ వేడయ్యాక ఇలా వేసేసుకోవాలండి. వేసి టూ త్రీ మినిట్స్ కలుపు కలపద్దండి. ఇలా వచ్చాక తీసేసుకోవాలి. మళ్ళీ అలాగే వేసేసి మొత్తం అలాగే చేసేసుకోవాలండి. కరకరలాడే కురుకురు తింటా మమ్మీ. గులాబ్ జామ్ చేస్తున్నానండి. కొన్ని పాలు వేసి కలిపేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకొని చిన్న చిన్న లడ్డులా చేసేసుకోవాలండి. మంచిగా చేసేసుకోవాలి. చేసి పక్కన పెట్టుకోవాలి. పాకం కోసం వన్ వన్ గ్లాస్ చక్కెర తీసుకున్నాను. వన్ గ్లాస్ ఏమో వాటర్ తీసుకున్నాను. కొన్ని చేస్తున్నాను కదండి, కొన్ని కలిపేసుకోవాలి. లేత తీగ పాకం వచ్చే వరకు కలిపేస్తూనే ఉండాలండి, కలుపుతూ ఉండాలి. వేడి కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక గులాబ్ జామ్ వేసేసుకోవాలండి. లడ్డూలు అన్నీ ఒకటేసారి వేసేస్తున్నాను, టెన్ చేసాను కావచ్చు అంతే.
ఈ కలర్ వచ్చాక తీసేసుకోవాలండి. పాకంలో వేసేసుకోవాలి. అంతేనండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తినడమే. చాలా గుల్లగా ఉంటుంది.
ఆ సువాసన ఏంటి? మామిడి పళ్ళ వాసన కన్నా బాగుంది.
పాయసం చేస్తున్నానండి. క్యారెట్ ఇలా తురిమేసుకోవాలి, అటు ఇటు కట్ చేసి. బీట్రూట్ కూడా ఇలా తురిమేసుకోవాలండి, పైన పొట్టు తీసేసి. సేమియా వేసేసుకోవాలి. సేమియా వేసి దోరగా ఇలా వేయించే వేయించుకోవాలండి. అలాగే వేరే కడాయిలో కొన్ని కొన్ని వాటర్, కొన్ని పాలు వేసేసి ఉడకనివ్వాలి ఒక పొంగు వచ్చే వరకు. వేరే కడాయిలో మళ్ళీ కొంచెం నెయ్యి, వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసి క్యారెట్ బీట్రూట్ వేసేసుకోవాలండి. కావాలంటే డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకోవచ్చు, మీ ఇష్టం అది. సాబ్దాన్ వేస్తున్నానండి. సాబ్దాన్ ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఉడికాక సేమియా వేసుకోవాలి. వేసి కలిపేసుకోవాలండి. ఫైవ్ మినిట్స్ తర్వాత క్యారెట్ వేసేసుకోవాలి. క్యారెట్ బీట్రూట్ వేసేసుకున్నాం, వేసేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాం కదండి మనం, వేసేసుకోవాలి. వేసి బాగా కలిపేసుకోవాలి అంతా. బెల్లం వేస్తున్నానండి, కొంచెం బెల్లం వేస్తున్నాను. అలాగే టూ త్రీ స్పూన్స్ ఏమో షుగర్ వేస్తున్నాను. ఇలాచి కూడా వేస్తున్నాను. వేసి కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఆఫ్ చేసేసుకోవాలండి. లా చివరిగా నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేసి ఆఫ్ చేస్తున్నానండి. అంతే, స్వీట్ అదుర్స్.